ఓం శ్రీం హ్రీం స్వాహా. ఓం శ్రీం హ్రీం వీర మహావిష్ణు జనంతం సర్వదోముఖం నరసింహం భీషణం భద్రం వృక్షోభుజనమాం ఓం శ్రీం హ్రీం స్వాహా.
ధర్మదర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన స్వాహా. శుభ జగద్రూపమండన సురజనత్రాసకండన శతమక బ్రహ్మ వందిత శతపద బ్రహ్మ వందిత లలిత విద్వక్షభక్షిత పురహిత్కృత్య రక్షిత రూపమండన సురజనత్రాసకండన శతమక బ్రహ్మ వందిత శతపద బ్రహ్మ వందిత పదిత
సకలతత్వ ప్రతిష్ఠిత వివిధ సంకల్ప కల్పన విబుధ సంకల్ప కల్ప సుదర్శన విరాజాయ ఇదం ప్రతిముఖాధీన బంధుర మృదుమాయేతి రంధుర మాయా బహిష్కృత. శ్రీ భూసంకేత ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహా. ఓం మహాదేవి విద్మహే శ్రీ భూసంకేత ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహా. మనం చక్కటి ఉపదేశం తెలియజేయండి బ్రహ్మదేవుడు గారు అని చెప్పేసి. ముందుగా దేవతల వంతు వచ్చిందనమాట. మానవులందరూ కూడా బ్రహ్మదేవుడు గారిని పోవడం జరిగింది.
మీరు అడ్డం నిలబడితే
అనే అక్షరాన్ని బోధించారన్నమాట.
అమ్మ అటే ఉండండి.
ఇప్పుడు మానవులందరూ కూడా తర్జన భర్జన పడుతూ ఉంటారు. బ్రహ్మదేవుడు గారు మనకి దాన అక్షరాన్ని బోధించారు, ఏమిటి దీని యొక్క అర్థం అనుకుని వీరందరూ కూడా తర్జన భర్జన పడుతూ ఉంటారు.
ఇది గిత్తమ్మా.
మానవుడు స్వభావం ఏం
గో.
గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కలవాడ అనాథ గోవింద. గోవింద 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 గోవింద.
ఇదే అందరూ ఇదే వచ్చేయాలి. అంటే వివరాలు అందరూ రామానుజ వారి దగ్గర ఉన్నారు ముందు వచ్చి.
నరసింహ గారు రెండు ఫోన్లతోటి వీడియోలు మామూలుగా టీటీడీలో పోయి అసలు.
నారాయణాయ నమః. నానావిధపరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. సుపరిమళధూపమాఘ్రాపయామి.
బృహస్పతి ప్రసూదాస్తానో
స్థానో ముచ్యంత గుంవసః. బాబురావు గారు, కృష్ణమూర్తి గారు కొట్టండి.
ఉలిపోయింది.
జై శ్రీరామ్. కృష్ణమూర్తి గారు కూడా ఈ కైంకర్య బాగా దగ్గర మేస్త్రిని పిలిచి ఇది కట్టించడంలో వారు ముందున్నారు. వారికి అనేక అనేక మంగళాశాసన కృష్ణమూర్తి గారు.
మనకి మంగళశాసనం చేయాలి అని ఆయన అనుకున్నాడు.
మహానాయమ్యాస్యాం శుభతిథౌ అస్య శ్రీ భగవాన్ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సంకల్పితాః దేవాయ మంగళే ఆగ్నేయ దిగ్భాగే వాగశాల మండప మధ్యే శ్రీవృక్షాధ్యే ఏవం శ్రీకృష్ణ దీపోత్సవ మండపే ప్రథమారాధనం కరిష్యే సంకల్ప్య. శ్రీకృష్ణాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ ప్రణతక్లేశనాశాయ ప్రణామస్వాగతా ప్రదీవస్థాపనా సన్నిధి సన్నిరోధ సాముఖ్య అభిముఖీకరణ. అమ్మా విగ్రహదాతలు కూడా అందరూ భక్తులందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా వచ్చి కలిపి ఒకటి కొబ్బరికాయ కొట్టండి పట్టుకోండి. విగ్రహం ఇచ్చినా ఈ విగ్రహం లేకపోతే మిగతా ఏమున్నాయి? ప్రణామస్వాగత ప్రదీమస్థాపన ముద్రా పునస్య. కొబ్బరికాయ పండిందని కుళ్ళిందని శాస్త్రం ఎక్కడ చెప్పలేదు, అది ప్రకృతి. మనం ఏదో పండితే ఇలా ఉంది, కుళ్ళితే ఇలా వస్తుంది అనేది భగవంతుడు ఇవాళ ఏమిచ్చిన ప్రత్యేకంగా
ఈశ్వరీకం సర్వభూతానాం తామి ఉపాహువాయే శ్రియం.
సర్వోపచారాన్ సమర్పయామి. దివ్యపాదారవిందయో శ్రీ పుష్పై తులసీదలే పూజయామి. ఓం కృష్ణాయ నమః, కమలానాథాయ నమః, వాసుదేవాయ నమః, సనాతనాయ నమః, వసుదేవాత్మజాయ నమః, పుణ్యాయ నమః, నీలామానసవిగ్రహాయ నమః, శ్రీవత్సవసవదరాయ నమః, యశోదావత్సలాయ నమః నమః, చతుర్భుజాచక్రాశగదాసారిగ్రహాయ నమః, దేవకినందనాయ నమః, శ్రీశాయ నమః, నందగోపప్రియాత్మజాయ నమః, యమునావీరస్వామినే నమః, భగవద్ప్రియానుజాయ నమః, జీవితాయ నమః జగదాసురమంజనాయ నమః విద్యానందనే నమః సచ్చిదానంద విగ్రహాయ నమః నగాయ నమః మహేశ్వరంగాయ నమః విమలాయ నమః విధుండ ప్రసాదకాయ నమః సోడసస్యేవాయ నమః త్రివంగినే నమః వదరాకృతే నమః సర్వాయాపరాధ సింధవే నమః గోవిందాయ నమః యోగినాపతయే నమః మత్స్యవారసాయ నమః దత్తాయ నమః ధేనుకాసురమంజనాయ నమః త్రిగుణాసనావర్తాయ నమః దార్జనమంజనాయ నమః తారకాలవేత్రే నమః నవాలాశ్యామలాపదే నమః గోపగోపీశ్వరాయ నమః యోగినే నమః కోటి సూర్య సమప్రభాయ నమః లయావతే నమః పరంజ్యోతిషే నమః యాదవేంద్రాయ నమః యదుగ్రహాయ నమః వనమాలినే నమః గీతవాసనే నమః పారిజాతాపహారకాయ నమః గోవర్ధనాధరాయ నమః.
ఆంతర్యంలో వీటికి గ్రిల్స్ వస్తాయి. చుట్టూ పైన నాలుగు వైపులా తాళం వేసి ఉంటుంది. దీపారాధన కుందులు కూడా వస్తాయి. కానీ వాటికి కొద్దిగా ఖర్చుతో కూడుకుంది కాబట్టి ఒక 50,000 దాకా ఖర్చు అవుతుంది. కాబట్టి మనం దానికి దాతలు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి మేము తలా రూపాయి, ఎంత దీపాలు ఉంటాయి అంటే 108 దీపాలు ఉంటాయి. చూసుకునే బాధ్యత కూడా మనదే. అందరం చూసుకోవడం అంటే ఏంటి, ఆయనకి ఏం చేయక్కర్లే. శ్రీకృష్ణుడు ఇక్కడ ఉన్న ఆయన దీపారాధన మండపం బృందావనంలో ఉంటాడు. ఉన్న ఆయన మనం ఖరాబు చేయకుండా ఉంటే చాలు. దీపాలు పెట్టి పొగలు ఆయనకి వెళ్ళి
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీమహీషా. కాలే వరసతు వ్రజన్యా పృథివీ సస్యశాలిని. కావేరీ వర్తతాం కాలే కాలే వరసతం పవిత్రం సదాజ్ఞామహురన్మయం తేన బ్రహ్మ విదో వయం భూతం బ్రహ్మరుణీ మహేంద్రస్య వేదే సహమాపనాద సోమస్తత్య పరమస్య రాజా పురాణే పురాణమా జాతవేద ఓజయం చాపో సుశీవో హవ్యామరతః సచేన అగమహిరణ్యసు. వర్తమానం తగ్గద్దు, ఎక్కువ పెట్టాలి. బృందావనవాస గోవింద వచ్చి అక్కడ యాగ దగ్గరికి వచ్చాయి. కృష్ణుడు అక్కడ ఉన్నాడు ఫస్ట్ చూశాయి.
కృష్ణారావుకు పంపిస్తే సరిపోద్ది
మళ్ళీ ఇక్కడ చేస్తుంటే తెర చేస్తున్నా ఇక్కడికి వచ్చాయి.
అన్నా, సరిపోద్దిగా.
రెండు వచ్చి ఇక్కడ నిల్చున్నాయి.
చాలా బాగుంది.
అంటే మా స్వామి వస్తున్నాడు, ఇక్కడికి వచ్చాడు అని చెప్పి మనం అందరం మనస్ఫూర్తిగా ఆయన ఆనందిస్తున్నాము.
క్లోజప్ ఫోటో.
50,000 రూపాయలు వారు శ్రీకృష్ణునికి ఇస్తున్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కృష్ణం వందే, కృష్ణం వందే, జై శ్రీమన్నారాయణ.
మనం అందరం అనగానే ఆ స్వామి పిలిపించాడు ఇక్కడికి. ఆయన్ని పొద్దున్నే వచ్చేసి ఏదున్నా భగవంతుడిగానే ముందుకు రావడానికి వందనం సూర్యం గారు నెంబర్ 1గా స్వామి అంటే చాలా ఆయనకి ప్రాణం. అదే ఈరోజు ఇప్పుడే అనుకున్నాం మేము, అయ్యగారు మేము ఒక 50,000 అవుతుంది మనం దాతకు చెబుతాం ఎందుకంటే ఆయనే ముందుకు వచ్చేసి నేనే 50 ఏళ్ళు ఇస్తాను, ఇది మీరు ఇవన్నీ కూడా చేయించండి అని చెప్పేసి వారు ముందుకు వచ్చినందుకు వారికి భగవంతుడు అష్టైశ్వర్యాలతో ఆ స్వామివారే వారికి ఆశీర్వాదం ఇచ్చి అష్టైశ్వర్యాలతో తొలదూగాలని, వారి అబ్బాయి కూడా అతి త్వరలో కళ్యాణం కావాలని మేము స్వామివారిని వేడుకుంటున్నాము.
చేసినటువంటి భక్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఉన్నాము. మన వందనపు సూర్యప్రకాశ్రావు గారు వారు ఎప్పుడూ కూడా మన యొక్క గుడికి ప్రతిసారి కూడా వంట పాత్రలు కూడా వారే ఇచ్చారు. మనకి బయటికి వెళ్ళి మీరు చూస్తున్నారు, అక్కడ ఏదేదో వండుతున్నారు, అది కాదు నేను ఇస్తాను అని చెప్పి మొదటిగా వారు మనకి తీసుకొచ్చి ఇచ్చినటువంటి మహానుభావుడైన, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వారు విచ్చేయటము మనకి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు వారి ఎందు ఉండి వారి నోటితోటి ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమానికి వారు మనం సహకరించడం, వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మంగళ శాసనాలు చేస్తూ ఉన్నాము వారికి. అలాగే మీ అందరూ కూడా ఒకసారి మంచిగా గోవిందనామంతో మనస్ఫూర్తిగా దీవించండి. గోవింద గోవింద గోవింద.
ఇంకెవరన్నా దాతలు ఉంటే
అదేవిధంగా మన మోడళ్ళ గోత్రం రత్నకిషోర్ రజిత నిరుపం చౌదరి, మన రామారావు గారి యొక్క కుమార్తె అల్లుడు 6వ తారీఖు వాళ్ళ మనవడు నిరుపం చౌదరి పుట్టినరోజు సందర్భంగా కృష్ణుడికి దేనికైనా వాహనం చేయాలని 5,000 రూపాయలు వారు ఇస్తున్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీకృష్ణుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
ఒక్క దీపానికి 500 రూపాయలమ్మా, ఎవరైనా ఇవ్వచ్చు.
మరి భక్తులందరూ కూడా వారి యొక్క పేర్లు రాయించుకొని వారందరూ కూడా దీపాలంకరణ అనగానే ఎల్లవేళలా ప్రతి సంవత్సరం కూడా మనకు నడుస్తూ ఉంటుంది.
ఒక్క దీపానికి 500, ఒక్క దీపానికి 500 మీరు ఎవరైనా ఇవ్వచ్చు.
కాబట్టి ముందు శ్రీకృష్ణ భగవానుడికి మన దాతలు ఎవరైనా ఉంటే మన మన మీరు
విశేషం ఏంటి అంటే
పేరు చదవండి.
మన యొక్క ఆలయంలో వీరికంటే ముందుగా వచ్చిన రామానుజుల వారు ఇవాళ విశేషం ఏంటి అంటే పౌర్ణమి సుదర్శన హోమం కాకుండా ఆరుద్ర నక్షత్రం, ఈరోజు మాస నక్షత్రం రామానుజుల వారిది. ఆయన మాస తిరు నక్షత్రం అంటే మంగళవారి పుట్టినరోజు అనమాట. ఆ సందర్భంగా మనం ఇక్కడ ఆచార్యులు చూశారు కదా, ఆచార్యులు వచ్చాక అన్ని చేయిస్తాడు కనుక శ్రీకృష్ణుడు కూడా వచ్చాడు, ఆచార్యులు వచ్చాక. కనుక అందరూ కూడా ముందుగా ఆచార్యుల వారికి సాష్టాంగ నమస్కారాలు చేసి అందరూ కూడా మండపంలోకి వెళ్దాం. అక్కడ ఇంకా మన ప్రోత్సాహం ఉంది, తీర్థ శతాన్ని ప్రసాద కైంకర్యం ఉంది. అందరూ కూడా లోపలికి వెళ్ళి అందరూ కూడా మీరు ఇచ్చేవారందరూ కూడా రామారావు గారికి కన్సల్ట్ అయ్యి ఎవరెంత ఇస్తారో వారి పేర్లు రాసుకొని ఆలయం ఎగువనే ఉంది. ఆలయం జై శ్రీమన్నారాయణ. అవకాశం ఉన్నవారు సాష్టాంగ నమస్కారం చేయండి, లేకుంటే శిరస్సు వంచి నమస్కారం చేయండి. శ్రీకృష్ణుడికి గోవింద అనే నామం వచ్చిందే శ్రీకృష్ణుడికి. అందరం గోవింద గోవింద అంటూ ఉంటాం. అసలు గోవింద అంటే ఏంటి? అసలు గోవింద నామం వచ్చిందే శ్రీకృష్ణ భగవానుడి వల్ల. ఆయన అందులో అన్ని పేర్లు మనం పిలుస్తుంటాం, కానీ గోవింద అనే పేరు ఆయన కష్టపడి సంపాదించుకున్నాడు. తీర్థ ప్రసాదం అందరూ వెళ్ళవలసింది తెలియజేస్తున్నాం. కంకణాలు తీర్థ ప్రసాదం తీసుకొని అందరూ వెళ్ళవచ్చును. కృష్ణుడి యొక్క
చూడనమ్మా, రెడీ.